అయ్యా, నాది ఈ ఊరు కాదు. 2-3 రోజులు ఈ ఊళ్ళో ఉండడానికి ఏదైనా చోటు చూపించండి.
2-3 రోజులా?
అవును.
అంతవరకు నువ్వు బ్రతుకుంటావా అమ్మా?
ఏముంది?
Puri, parotta, chapati, fried rice, chicken kurma, mutton kurma, French onion soup, noodles.
ఓ అబ్బో, చిన్న గ్రామంలో ఎటువంటి పెద్ద హోటల్, ఎన్ని ఐటమ్స్. ఏం సార్, లాభకరమేనంటారా?
నువ్వేం కావాలంటావు?
2 పరోటా, 1 చికెన్ కుర్మా. ముందు కొంచెం నీళ్ళు బేరర్. హాస్యంగా ఉందా? ఆకలి మండుతోంది. నేను అడిగింది ఇవ్వండి, ఎంత బిల్లైనా చెల్లిస్తాను.
<laughs> అది మాకు అవసరం లేదు తమ్ముడు. పైసా కోసం ఆశపడేవాడు ఈ ఊళ్ళో ఇంతవరకు లేడు, ఇక ముందు పుట్టడు. నువ్వు ఈ ఊళ్ళోకి రాకూడదు అనడానికి నాకే అధికారం లేదు. అయితే నా హోటల్లో ఒక సింగిల్ టీ ఇవ్వను పో అనడానికి నాకు అధికారం ఉంది. రూల్స్ మాట్లాడి ఈ ఊళ్ళోకి వచ్చావే, ఆ రూల్స్ ఇక్కడ చెల్లవు. Get out!
4 అరటిపళ్ళు, ఒక ప్యాకెట్ గోల్డ్ ఫ్లాగ్ సిగరెట్స్ ఇవ్వు తమ్ముడు.
చూడు తమ్ముడు, 100 రూపాయలు. ఈ 100 తీసుకుని నాకు రెండే రెండు అరటి పళ్ళు, ఒకే సిగరెట్ ఇవ్వు తమ్ముడు. కొంచెం నీళ్లు పోస్తారా?
ఇది నా బకెట్. నీకు నీళ్లు కావాలంటే నూతుల దిగి తాగు.
తమ్ముడు కొంచెం నీళ్ళు ఇస్తావా అబ్బాయి?
ఇవ్వకూడదు,
బాగా దాహం వేస్తుంది అబ్బాయి. తమ్ముడు తమ్ముడు తమ్ముడు, నాకు దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇవ్వు అబ్బాయి.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. నువ్వా ఈ ఊరికి పొద్దున వచ్చింది?
అవును.
నీకేం ఇవ్వకూడదని ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు. రండి పోదాం, నడవండి, పదండి.
బాబాయ్ రాండి రాండి రాండి. ఏంటిది బాబాయ్ అప్పుడే బెండయ్యేమిటయ్యా? ఇంకా ఒక్కరోజైనా కాలేదు, సరిగా నిలబడవయ్యా. గోపి కొలతలు.